Chaitanya మాస్టర్‌ది <clears throat> like నువ్వు ఇందాక చెప్తున్నప్పుడు నేను మధ్యలో నాకు తీసుకుందాం అనుకున్నాను.
హ్మ్.
అంటే ఫ ఫుల్ మొత్తం అంతా ఎమోషనల్ నీ జర్నీ మాట్లాడే మధ్యలో కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ అని కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ టాపిక్ తీసుకొనొచ్చా.
హ్మ్.
చిట్టి మాస్టర్ గురించి నాకు తెలుసు.
హ్మ్.
<tsk> అంటే నా నేను కూడా ట్రావెల్ చేశాను కాబట్టి కొన్ని సిట్యుయేషన్స్‌లో ఆయనకి నాకు కొన్ని మాట్లాడడం, దాని తర్వాత చైతన్య మాస్టర్ మళ్ళీ మంచి క్లోజ్ అవ్వడం.
హ్మ్. ఆ! హ్మ్.
ఆహ్, నేను సెట్స్‌కొచ్చినప్పుడు చైతన్య మాస్టర్ ఇచ్చే రెస్పెక్ట్ అది చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆయనకి ఎప్పుడు ఎవరు <tsk> ఏముండదు.
అవును. ఏముండదు.
పక్కనున్నోళ్ళు ఎవరో ఏదో చెప్పడం గానీ, అసలు ఏంటా ఏం జరిగింది అసలు అలా ఎక్స్‌పెక్ట్ చేసావా నువ్వు?
అస్సలు లేదన్న.
హ్మ్.
అస్సల.
కాదు ఎందుకు ఎప్పుడు ఇబ్బందులన్నీ కొరియోగ్రాఫర్‌లు ఈ డాన్స్‌లో ఉండేవాళ్ళకి ఎందుకు?
అదే <smacks lips> నా నేను అనుకుంటా ఉంటాను. అసలు నిజంగా ఎందుకు చైతన్యన్న అలా చేసాడు? అసలు ఏం జరిగింది? ఎప్పుడు అసలు ఆయనున్న రాయల్టీగా మా మాస్టర్‌లు ఎవ్వరు ఉండరు.
హ్మ్. ఎవ్వరుండరు. నేను చూసా.
అసలు అంత రాయల్టీగా రోజు అసల వేరే లెవెల్‌లో ఉంటాడు.
ఏ మంచి అవునవును.
నచ్చిన ఫుడ్ తింటాడు.
అవును. అవును.
నచ్చినట్టు తాగుతాడు.
అవును. అవును.
చాలా ఎంజాయ్‌గా ఉంటాడు.
అవును.
బట్ అసలు ఎందుకలా సడెన్‌గా అయిపోయాడు? ఎందుకు అంత కుంగిపోయాడు అన్నది ఇప్పటికి తెలీదు.
తెలీదా?
తెలీదు.
యాహ్! ఆ బెట్టింగు డబ్బంటారు అది కూడా కాదనిపిస్తది నాకు.
అస్సలు అహా! బెట్టింగ్ అన్నది అసలు బేసిక్‌గా అప్పుడు అంత బెట్టింగ్ లేదు.
లేదు. అవును.
అప్పుడు ఇప్పుడు ఈ మధ్య మొన్న ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఉందేమో గానీ, ఆ టైంలో అన్న చేసుకున్న టైంలో అంత బెట్టింగ్ లేదు.
అవును. హ్మ్.
ఆ బెట్టింగ్ యాప్‌లు అదేం లేదు గానీ, బట్ ఆయన ఎందుకో అతను సెల్ఫ్‌గా ఏదో <tsk> ఇంకా చాలు ఈ లైఫ్ ఇంకా ఇంకేమి సాధిస్తాం అన్న ఫ్లోలో చేసుకున్నాడు అన్నది <tsk> నా ఒపీనియన్ బేసిక్‌గా.
హ్మ్. హ్మ్. ఎప్పుడు వదిలేసావు నువ్వు చైతన్య మాస్టర్‌ని?
నేను వదలలేదు. మేమంతా అన్న చైతన్ అన్నకి చైతన్ అన్న ఏది చేసినా, ఏదున్నా సరే ఫస్ట్ చెప్పుకునే వ్యక్తి నేను.
కలిసి. హ్మ్. హ్మ్.
నాకే చెప్తాడు. ఏది జరిగినా ఓపెన్‌గా.
హ్మ్. హ్మ్.
అంత క్లోజు మేమిద్దరం.
హ్మ్.
నేను చైతన్ అన్న చాలా అంటే చాలా క్లోజు.
అది నా గురించి చెప్పు ఉంటాడు కదా! చెప్పాడు కదా!
అన్నీ చెప్తాడు.
అన్నీ చెప్పాడా?
ప్రతీదీ చెప్తాడు.
నా గురించి చెప్తాడులే. నాకు ఫోన్లు వచ్చినప్పుడే నేను అనుకున్నాను.
ప్ర <chuckles> ప్రతీదీ చెప్తాడు.
ఆ! ఆ! ఆ!
ఎవ్రీథింగ్.
హ్మ్.
సో, ఆయనకంటూ ఆయనకి ఒక పర్సనల్ లైఫ్ ఉంది.
హ్మ్.
ఆ లైఫ్‌ని ఆయన మరి ఇంకా మరి ఏమనుకున్నాడో, ఎలా రియాక్ట్ అయ్యాడో ఏంటో తెలీదు గానీ, ఇంకా ఇది చాలు.
హ్మ్.
ఈ లైఫ్ ఇంక చాలు.
హ్మ్.
ఇంకొద్దు.
హ్మ్.
ఇంకిలాంటి లైఫ్ వద్దు అని అనుకోని, అండ్ ఇంకోటేంటంటే ఆయన్ని ఎంతో ప్రేమించే వ్యక్తులే ఆయన్ని తిరిగి తిట్టడం వల్ల ఇంకా ఛీ!
హ్మ్. హ్మ్. అవును. అవును. సఫర్ అయిపోయారు.
అమ్మ ఇలా ఇలా బతుకుతున్నానేంటి నేను అన్న ఫ్లోలో సెల్ఫ్‌గా ఏదైనా ఆయనకాయన అనుకోని అలా పిచ్చి పని చేసుకున్నాడు గానీ, మేబీ ఆ టైంలో మేమందరం ఉండి మాట్లాడి ఉండి ఏదన్నా అయ్యుంటే అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న గిల్లినా తట్టుకోలేడసల.
ఆ!
ఇంత గిల్లితేనే అమ్మో!
ఆ!
నొప్పిరా బాబు అంటాడు.
ఆ! ఆ!
అలాంటి ఆయన అసలు, అసలు ఇంపాసిబుల్ అది.
ఆ!
మాకసలు ఊహకు కూడా రాదు. సూసైడ్ చేసుకుంటాడు అన్న ఊహకే రాదు. అలాంటిది అసల నేనైతే నా లైఫ్‌లో మా అమ్మ చనిపోయినప్పుడు కూడా నేను అంత ఏడవలేదన్న.
హ్మ్.
అంత ఏడిచాను చైతన్యని అసలు ఫస్ట్ చూడంగాల్నే.
హ్మ్.
ఆయన పడుకునేటప్పుడు ఎలా పడుకుంటాడు, ఆయన బెడ్డు ఎక్కడికెళ్ళినా ముందు బయటికెళ్ళి మంచి బెడ్ తెస్తాడు. ఇంత లావు సైజు బెడ్.
<chuckles> ఆ!
అది కొనుక్కొని, ఏసుకొని మంచి కంఫర్ట్‌గున్న పిల్లోలు, బ్లాంకెట్టు ఇవన్నీ కొనుక్కొని హ్యాపీ పడుకుంటాడు.
హ్మ్.
అలాంటిది ఆయన జస్ట్ సింపుల్‌గా ఓ నేల మీద ఓ దుప్పటి ఏదో సాదా దుప్పటి ఒకటి కప్పేసి అట్లా ఉంటే అసలు అమ్మో! ఆ ష అది చూసే నేనింక అక్కడి నుంచి ఏడుపు ఆపలే ఇంక.
హ్మ్.
ఆయన్ని తీసుకెళ్ళేంత వరకైతే ఆ వీడియోలు చూసినా నేనైతే ఏడుస్తానే ఉంటాను.
చూసాను. చూసాను.
అంటే అంత <smacks lips> ఇష్టం ఆయనంటే.
హ్మ్. హ్మ్.
మరి ఇంకా ఇంకేం చెప్పలేమింక.
అది అదే. ఇదోకే. ఎందుకు మీ డాన్సర్స్‌కి ఎన్ని ఇబ్బందులన్నీ ఎందుకు వస్తున్నాయన్నాడు? డబ్బులుండవా? లేకపోతే డబ్బులు ఏమైనా వేరే దానికి ఏమైనా?
డబ్బులు మెయిన్ ఇదే అన్న. డబ్ అన్న మెయిన్ ఏంటంటే డబ్బులు ఫస్టు.
హ్మ్.
చేసే టాలెంట్ ఉన్న అవకాశాలుండవు.
హ్మ్. హ్మ్.
అందరికుండవు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇప్పుడు ఎంతోమంది మన ఢీ నుంచి వచ్చినోళ్ళున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నీకు కొంతమంది మాస్టర్‌లే తెలుసు బయటికి.
అవును. అవును.
వేరే మాస్టర్‌లు కూడా చాలామందున్నారు.
అవును.
కానీ ఇంక ఎవరైనా ఏంటంటే పేరు పేరు బయటకొచ్చినప్పుడు ఏదో చిన్న పనొస్తది.
హ్మ్. హ్మ్.
అది చెయ్యలేం చేయలేం.
హ్మ్. అవును.
అది చేసామనుకో దానికన్నా ఇంకో చిన్న పనోడు పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆగుతారు. ఏది రాదు.
హ్మ్.
మొత్తం పోద్ది. పోనీ ఏమైనా పని చేసుకోగలమా అంటే పని చేసుకోలేం.
అవును. హ్మ్.
ఇదే చెయ్యాలి.
అవును.
దీని మీదే వచ్చాం.
అవును.
సో, ఇంక అట్లాగా అప్పుడు ఎవడో ఒకడు డబ్బు దారి చూపిస్తాడు.
హ్మ్.
అప్పుడు రాంగ్ రూట్‌లోకెళ్ళడం, ఒక అమ్మాయి వచ్చే పోనీ అమ్మాయి డబ్బులు పెట్టడం, ఆ అమ్మాయి దగ్గరికెళ్ళడం, అమ్మాయి దగ్గర ఇరుక్కోవడం, లేపోతే ఆహ్, ఇంకోడి దగ్గర ఎవడో దగ్గర ఈవెంట్ చేసి ఆడి దగ్గర పేరు తగ్గించుకోవడం ఇదే జరుగుతది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా జరుగుతుంది మొత్తం.
ఓకే.
అందుకనే ప్రతి ఒక్కరికి మెయిను డబ్బు, వర్క్ లేకపోవడం. మెయిన్ వర్క్ లేకపోవడం అందరికీ.
ఎక్కువ మంది డాన్సర్‌లు, కొరియోగ్రాఫర్‌లు అయిపోయారు కదా!
ఆ! అవును. ఎక్కువ మంది అయిపోయారు.
చాలా ఎక్కువ మంది అయిపోయారు కదా!
అది నిజమే. ఎక్కువ మంది అయిపోయారు.
హ్మ్.
ఇంక అట్లా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఇబ్బందులవుతున్నాయి.
ఇబ్బందులవుతున్నాయి. బాగా పేమెంట్‌లు విషయంలో.
పేమెంట్‌లకి విషయంలో. సో, డీలు బానే ఉంటాయా పేమెంట్‌లు?
బానే ఉంటాయన్న. చేసుకునే దాని ప్రకారం అయితే బానే ఉంటది.
హ్మ్.
వాళ్ళిచ్చే రూల్స్ ప్రకారం మనం పాటిస్తే బానే ఉంటది.
హ్మ్. హ్మ్. నువ్వెంత సంపాదించావు?
ఆళ్ళ రూల్స్ <chuckles> ఆ! ఏంటి?
చెప్పు చెప్పు.
<laughs>
నేను చెప్పు. ఆళ్ళ రూల్స్.
ఆళ్ళకి రూల్స్ మించి మనం ఎక్కువ చేసామనుకో అప్పుడు మనకి డబ్బులవుతాయి.
ఆ!
అది మన నీ ఇది అంతే.
అవును. ఆ!
అట్లా.
ఎంత సంపాదించుకున్నావు?
నేను ప్రేమ సంపాదించుకున్నాను.
బాబాయ్ వద్దు.
<laughs>
మాకివ్వద్దు.
లేదన్న. ఉన్న దాంట్లో నేను బానే ఉన్నాను. హ్యాపీ.
ఇల్లు ఇల్లు కొను కట్టుకోవడం, కొనుక్కోవడం.
ఇల్లు ఇల్లు అట్లా ఏం లేదన్న.
ఆ!
అంతేం లేదు.
ఆ! ఎక్కడ చూసినా ప్రతి షోలో ఉంటావు.
మేబీ సూన్.
ప్రతీది చేస్తావు. మల్లెమాలలో జరిగిన ప్రతి ఈవెంట్‌కి ప్రతి ప్రతి ఆల్‌మోస్ట్ మాక్స్ ఉంటావు.
ఆ! ఆల్‌మోస్ట్ ఉంటాను. ఆ! మ్యాక్స్ ఉంటాను.
హ్మ్. హ్మ్.
బట్ అదే అంటున్నా.
హ్మ్.
ఓకే. ఉన్న వచ్చినయి అంటే మనకుంటాయి కదా! అప్పులు గిప్పులు ఇయన్నీ ఇంకా అలా అలా సెట్ అవుతా ఉంటాయి.
ఆ! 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 ఇప్పుడు 'రాను ముంబైకి రాను' నువ్వు కొరియోగ్రఫీ నువ్వు చేసావా ఏంటి?
ఏ కాదు. నేను కాదు.
కాదు చేయలేదు కదా! నువ్వే
అది శేఖర్ వైరస్ అని ఆయన చేశారు. మనం కాదు.
ను నువ్వు చేయలేదు కదా!
అహా! నేను కాదు.
ఓకే. అహా! జస్ట్ నార్మల్‌గా నేను చూసిన రోజు నువ్వు నేర్పిస్తున్నావు కదా స్టెప్పులు. నువ్వే
అప్పుడే అప్పుడు మన సెట్‌లో అది.
ఆ!
సెట్‌లో నేనే చేశాను.
సెట్ సెట్‌లో నువ్వు చేసావా?
ఆ! అక్కడ అంటే అక్కడ సాంగ్ నాకిచ్చారు.
ఓహ్!
మన ఇది
నాకు సడెన్‌గా చూసేసరికి కొంపతీసి నువ్వేం చేసావేంటి అనుకున్నాను. ఏ అదే కదా!
మనం చేస్తే ఆగేవాళ్ళం ఈ పాటికి. కుమ్ముతా ఉండేవాళ్ళం కదా! పాట రాను
చేస్తున్నావా ప్రైవేట్ సాంగ్స్?
లేదన్నా ఇంకా ప్రెజెంట్ ఏం చేయట్లేదు.
హ్మ్.
హ్మ్. చెయ్యాలి.
దా
కాబట్టి నాకు 'ఢీ' చేస్తే ఏంటంటే అన్న, ఇప్పుడు ఈ 'ఢీ' స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నాయి సాంగులు వస్తున్నాయి.
హ్మ్.
కొన్ని కొన్ని వస్తున్నాయి. బట్ ఏంటంటే దీనికే ఎక్కువ టైమ్ ఇస్తున్నా నేను. మన 'ఢీకే'.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇది బాగా చేయాలి. మంచిగా ముందుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
బాగా చేయాలి. అయ్యేమో ఖాళీ టైంలో రావట్లే. కరెక్ట్‌గా షూటింగ్ ఉన్న టైంలోనే వస్తున్నాయి. అట్లా మిస్ అవుతున్నా.
ఎంజే అభి అంటే
హ్మ్.
ఆ! మనోడు చేస్తే అది హిట్. <tsk> అంటే మంచి కప్పులు కొడతాడు.
హ్మ్.
ఈ మధ్య విన్నర్ అయ్యరా అన్న సిట్యుయేషన్ తీసుకొని వస్తున్నావు.
హ్మ్.
జానులిరిది ఎలా వచ్చింది? నువ్వు చెయ్యాలి అని నువ్వే వచ్చిందా పర్టిక్యులర్‌గా? లేకపోతే నువ్వు చేసావా?
అహా! లేదు. అంటే యాక్చువల్‌గా ఆ సీజన్ అసలు ఫస్ట్ కంటెస్టెంటు చరణ్ సాయి అని ఒకాయన ఉండేవాడు.
హుహు.
అతన్ని ఇవ్వమని అడిగా నేను.
హుహు.
అతనికి ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిపోయాడురా అని. నాకేంటంటే బాయ్స్‌ది చేయడమే ఇష్టం.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రఫీ. ఆ లేడీస్‌దంటే కొంచెం కష్టంగా అనిపిస్తది నాకు.
హ్మ్. అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా? లైక్ కొరియోగ్రఫీ ఏమి చేయలేదా?
చేశానన్న.
విన్నర్, విన్నర్ కొరియో కప్ విన్నర్ అవ్వలే.
అహా! విన్నర్ అవ్వలా. విన్ అవ్వ విన్ అవ్వలా.
అదే దానికే ఫస్ట్ విన్నింగ్ కదా!
అదే విన్ అయింది. ఆ!
యాహ్! యాహ్! చెప్పు.
సో
మీ మీ రాజీయే ఫోను.
<chuckles>
<chuckles> ఇంటర్వ్యూ చూసుకో. ఆ!
సో, అట్లాగా ఆహ్, ఏది మన
హ్మ్. జానులిరి.
ఆ! జాను లిరి. అట్లా నాకు చరణ్ సాయి అనే అబ్బాయి కంఫర్ట్.
హ్మ్.
అమ్మాయితో నాకు కరే కొరియోగ్రఫీ చేయాలంటే ఆళ్ళకి ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు. అయ్యి ఇయ్యి చాలా తతంగం ఉంటది.
హ్మ్.
అంబ అబ్బాయిదనుకో ఆడికేదో ప్యాంట్ షర్ట్ ఏసి ఏసారంటే ఏసేస్తాడు.
ఆ! అండ్ కంఫర్ట్ కూడా.
కంఫర్ట్ గూడా మనకి. ఆ!
నేర్పించేయడానికి, ఏమైనా అనడానికి ఫ్రీగా ఉంటది.
నేర్పిచ్చేది. ఆ! ఏదైనా ఫ్రీగా ఉంటది. సో, ఇంక అట్లాగా నేను అంటే లేదు అన్నాడు.
హ్మ్.
ఆహ్, డైరెక్టర్ గారు లేదు ఆ!
మణికంఠేగా.
మణికంఠ అన్నయ్య.
ఆ!
లేదురా అవ్వదు. ఆళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వేరే వాళ్ళని చూసుకో అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. వేరే వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరయ్యా సామి వేరే వాళ్ళని.
హ్మ్.
సర్లే నేను అసలు ఈ సీజనే చేయను వదిలేయండి అని ఆగిపోయా.
హ్మ్.
చేయలే ఆ సీజను. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోనొచ్చి ఇలాగ ఆఫీస్‌కి రా నువ్వు.
హ్మ్.
ఆహ్, ఇలా మాట్లాడాలి. ఒక ఒకళ్ళున్నారు నీతో చేయడానికి అని. ఎవరు అనంటే రారా అన్నారు. వచ్చిన తర్వాత జాను లిరి అన్నారు.
హ్మ్.
జాను లిరియా నేను చెయ్యనంటే చెయ్యను. ఆమె ఆమె ఎవరసల నాకు తెలీదు అని నేను.
హ్మ్.
అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్‌లో ఇయి చూడు అంటే ఆ! ఇయి చూసానులే అనన్నా. ఆ!
హ్మ్.
ఈవిడే అనన్నారు. ఓహో!
హ్మ్.
ఈవిడే జాను లిరి ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలీదు నాకు అనన్నా.
హ్మ్. హ్మ్.
ఓకే డన్ అని చెప్పంగాల్నే ఇంక అట్లాగా హైలైట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్‌లు అని అడిగిందంట.
ఆ!
సో, పలానా, పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్‌లు నా పేరు కూడా చెప్తే, ఓకే అయితే AbhiMaster, Abhi మాస్టర్‌తో చేస్తానని చెప్పేసి తనొచ్చి అడిగింది కాబట్టి పిలిచారు నన్ను.
<chuckles>
లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేది అది.
ఆ!
ఇంకా సో, అడిగిన తర్వాత ఇంక అట్లాగా సెకండ్ షెడ్యూల్ నుంచి మళ్ళీ జాను లిరితో సాంగు స్టార్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఆవిడ, ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు, అలా వద్దు అంటుంది. అబ్బాయితో డాన్స్ వేయలేను నేను, అబ్బాయిని పెట్టొద్దు అది ఇది అంటుంది.
<coughs> ఆ!
నాకింకా చిరాకొచ్చింది. నాకసలే చెయ్యాలని లేదు ఆ అమ్మాయితో రా సామి అంటే, అమ్మాయిని ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ ఈవిడేమో నాకిన్ని చెప్తుంది. ఇప్పుడు <smacks lips> ఒక కొరియోగ్రాఫర్‌కి ఇది చేయొద్దు, ఇదొద్దు అని చెప్పకూడదన్న.
అది చేయదు. ఆ! ఆ! ఆ!
ఎందుకనంటే ఆ థాట్ పోద్ది.
హ్మ్.
ఇప్పుడు నాది కన్నె పిల్ల కలలే అని ఈ స్టెప్ ఫేమస్సు.
అవును.
ఇప్పుడు వాడు ఇప్పుడు పక్కన నా పక్కన ప్రసాద్ గాడు ఉన్నాడు. అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాలేదేమో అన్న, ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడనుకో.
ఆ!
నేను చేంజ్ చేస్తాననుకో.
ఆ!
అప్పుడు ఈ మూవ్‌మెంట్ పోయినట్టేగా.
ఆ!
<smacks lips> ఒక హైలైట్ పోయింది అక్కడ.
ఆ! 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 ఆ!
సో, నేను అట్లా మనల్ని ఎప్పుడు ఆపొద్దు అనంట.
ఆ!
నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అది ఇది అంటే, అహా! లేదు బయట వేరేలా ఉంటదేమో అది ఇది అనంగాల్న హ్మ్. ఇంక వద్దని వెళ్ళిపోయి మణికంఠ అన్న దగ్గరికెళ్ళిపోయి, అన్న నాకు ఆ అమ్మాయి వద్దు. నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదు. ఫస్ట్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా అది సెకండ్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వల. అమ్మాయి వద్దు అది ఇది అంటే, అన్నయ్య తమ్ముడు ఆళ్ళు ఆర్టిస్టులు నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు.
హ్మ్. <chuckles> ఆ!
ఆళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకంటే ఇంకా కంఫర్ట్‌గా చెయ్యాలిరా మనం. మన బాధ్యత అది. అది ఇది అని చెప్తే హ్మ్. సర్లే అని చెప్పేసి మళ్ళీ ఇంకా మళ్ళీ తెచ్చుకొని ఎళ్లి చేశాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకా ఓకే. తర్వాత నుంచి ఆవిడ కూడా మాట ఇనడం మాట ఇనింది. ఓకే. అర్థమైంది.
హ్మ్.
మాట ఇనింది. ఫస్ట్ సాంగు హిట్టు.
హ్మ్.
'చెనగశీల' సాంగే కొట్టాము.
ఆ!
ఇంకా అది హిట్. ఇంక అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంక మనం ఆగం కదా!
ఆ!
ఇంక న మనం అలా చేస్తే ఆ!
అలాంటివి ఇంకా కావాలని కోరికొస్తది. ఆ!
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 ఇంకా ఓకేలే ఈవిడతో బానే ఉంది.
ఆ!
కాంబో సెట్ అవుతుంది.
నేను నార్మల్ సూపర్ జోడీ చేసి డాన్సింగ్ తో ఓ పెద్ద తోపనుకున్నాను.
ఓడియమ్మ!
చూసావా నా డాన్స్ సూపర్ జోడీది?
ఆ? చూడలేదు.
చూడలేదా?
ఆహా!
మామూలుగా ఉండదు మన రియాలిటీ. ఫస్ట్ ఎలిమెంట్ నేనేగా.
<laughs> అయ్యో!
ఆ!
లేదన్న నువ్వు బా చేస్తావు డాన్సు.
వే కన్నా ఓ, మర్చిపోయింది ఆ స్టెప్ కన్న పిల్లగా.
<laughs> ఆ!
అది ఎలా వచ్చింది నీకు? అది బా ఆ!
అవును. బాగా అయింది. నాకేంటే బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్యానన్న నేను. ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఇంకప్పుడు ఆ సాంగ్ ఏసేటప్పుడు గ్రేస్ అది ఇంకా అది ఆటోమేటిక్‌గా ఏసేటప్పుడు వచ్చేసింది ఏసేసాం.
ఆ స్టెప్ ఏంటిది?
ఆ! ఇది బావుందిరా ఇది ఏసేయి అనుకున్నా ఏసేసాం.
ఆ!
అంత హిట్ అయిద్దని నేను అనుకోలే అయింది.
కానీ కొన్ని కొన్ని సార్లు ఢీని సర్కాసు ఏంటి ఇవి డ్యాన్స్లు ఉండవు, ఎగరడాలు గెంతడాలు <chuckles> తొరలాలు తప్ప తక్కువ ఇది అని ఈ ఆ టాకు దాన్ని <clears throat> దాన్ని మార్చింది అని అంటే నువ్వు కానీ కొంతమంది ఇప్పుడు రీసెంట్గా వస్తున్న మణికంఠ ఇప్పుడు రీసెంట్గా మారుస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అవునవునవును. అవును. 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 ఉన్నారు. మణికంఠ. ఆ! అవును. అవును.
లైక్ అప్పుడు దాన్ని అప్పుడు చేసిన డ్యాన్స్ దాన్ని సర్కస్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అంటే నేను యాక్సెప్ట్ చేయనన్న. ఎందుకనంటే ఇప్పుడు మన అంటే మన తెలుగోళ్ళకంటే అలాగే ఉంటది గానీ, ఇప్పుడు మనం బాలీవుడ్ సైడ్ ఎళ్ళామనుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడేంటంటే ఒకడు ఫ్లిప్‌లేసేవాడుంటాడు. వాడి స్టైల్ అదే ఇంకా. <smacks lips> వాడింకా అదే జేస్తాడు. డాన్స్‌లోనే ఇప్పుడు ఫ్లిప్పులు గూడా డాన్స్‌లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాడి స్టైల్ అదే.
హ్మ్.
వాడింకెలా చేస్తున్నాడు, మనకు చూడటానికి బావుందా లేదా అన్నట్టే చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన డాన్స్ డాన్స్ స్టైల్‌లు గూడా మన తెలుగు సినిమాల్లో చూసుకుంటే అప్పుడేసే 'చిరంజీవి' గారి స్టెప్పులు వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేసే 'చిరంజీవి' గారి స్టెప్పులు వేరు.
అవును. అవును.
చేంజ్ అవుతానే ఉన్నాయి.
అవును.
సో, మనం మేము డాన్సర్‌లం కాబట్టి ఎక్స్‌ట్రీమ్ ఉంటది. <smacks lips> ఇప్పుడు మన ఫ్లిప్పులు గూడా డాన్స్ స్టైల్‌లోనే అదొక స్టైలు.
హ్మ్. హ్మ్.
దాన్ని స్టైల్‌ని స్టైల్‌లో చూస్తే బావుంటది.
హ్మ్.
ఈడేంట్రా సర్కస్‌లా చేస్తున్నాడు అని. కానీ కొన్ని కొన్ని నాకు అనిపిస్తాయి. కొన్ని కొన్ని ఈ మధ్య మనోళ్ళు అన్న వాటి పట్ల అనవసరంగా పడ్డాలు, అనవసరంగా దడేలని దూకడాలు, మాకే అబ్బా!
<chuckles> ఆ!
ఏంట్రా ఇలా చేసామా అప్పుడు ఇంత ఘోరంగా అనిపించిందా అన్న ఫ్లో వచ్చింది.
ఆ! ఆ! ఆ!
బట్ కానీ ఒక స్టైల్‌ని ఏ స్టైల్‌ని ఆ స్టైల్‌ని ఇప్పుడు భరతనాట్యం అంటే మనం భరతనాట్యం లాగే చేస్తాం.
హ్మ్.
వేరేలా చేసామనుకో బాగోదు. ఇప్పుడు ఆ హిప్ హాప్ సాంగ్ ఫ్లిప్పులు కావాలంటే ఆబ్వియస్‌లీ ఆ స్టైల్ నువ్వు చూసి ఆ స్టైల్ ప్రకారంగా సాంగ్ చూస్తే అది మంచి మంచిగానే అనిపిస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టైల్ ప్రకారం చూడలేదనుకో ఏంటి ఈడి.
హ్మ్.
ఇప్పుడు మనం ఈవెంట్‌లకి వెళ్తాం అన్న, మంచి బ్రేక్ డాన్స్‌లా టక్ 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 అని బీట్లతో ఇలా చేసామనుకో నచ్చుతది.
హ్మ్. బావుంటది. హ్మ్. ఆ! నచ్చుతాయి. ఆ!
అది నువ్వు పబ్‌లో ఏస్తే నచ్చుతది.
ఆ!
ఒక ఈవెంట్‌లో ఊరు జనాలు మంచిగా తాగేసి ఆ! హ్మ్. అనుకుని చూస్తా ఉంటారు.
ఆ!
ఒక స్టైల్‌గా వచ్చి ఇలా అన్నాడనుకో ఏంటి ఈడికి ఏమైంది?
ఆ! ఆ!
ఏంటి ఈడు అంటారు.
<laughs> ఇప్పుడు మళ్ళీ మనకంటొచ్చాడు. <laughs>
<laughs> ఓడియమ్మ!
ఆ! చ
ఏంటి ఏమైంది ఈడికి అని అంటారు.
ఆ!
అదే నువ్వు వెళ్ళి ఒక మాస్ పాట పెట్టి దంచవే మేనత్త కూతురు అని మామూలు స్టెప్పులే ఓ ఎగిరేస్తారు ఆళ్ళు.
ఆ! ఆ! ఆ!
సో, అట్లా ఏ ప్లేస్‌ని బట్టి ఆ ప్లేసు సాంగ్ చేయాలి.
సాంగ్స్ చేయాలి.
సో, మన ఢీలో అనేది ఏంటంటే ఇంక ఏది చేసినా జడ్జెస్ అందరూ తెలుసు.
హ్మ్. హ్మ్.
చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు. జడ్జెస్ ఏమి ఇది కాదు.
హ్మ్.
సో, వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఫ్లిప్పులు ఎక్కువైనా కూడా వాళ్ళే ఇస్తారు. ఒకసారి శేఖర్ మాస్టర్ కూడా ఇచ్చారు ఆల్రెడీ.
హ్మ్.
సర్కస్ ఎక్కువైంది అని. అక్కడి నుంచి మాస్టర్ అన్న దగ్గర నుంచి అది ఇంకా హైలైట్ అయింది.
ఆ! అవును.
సో, అట్లా ఏదున్నా చెప్తారు మాస్టర్. బావుంటే బావుందంటారు. బాగోకపోతే బాలేదంటారు. అట్లా.
నేనైతే మీ డాన్సింగ్‌లో మంచిగా ఎంకరేజ్ చేసింది చిట్టి మాస్టర్ అండ్ మన ChaitanyaMaster.
హ్మ్.